ఒరే అబ్బాయి, మా రోజుల్లో ఆమ్లెట్ ఎలా వేసేవారో తెలుసా? ఏంది బాబాయ్, ఆమ్లెట్లో కూడా రకాలు ఉంటాయి ఏంటి? మీ రోజుల్లో మా రోజుల్లో అంట ఉంటాయిరా. ఈ రోజుల్లో నానా రకాలన్నీ కలిపేస్తున్నారు కదా, టమాటా ముక్కలని, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి. మా రోజుల్లో అయితే రెండు కోడిగుడ్లు కొట్టి ఒక గిన్నెలో పోసి అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉప్పు, పసుపు గట్టిగా వేయాలిరా. పసుపు కారం వేసి బాగా కలిపేసామనుకో, బాగా కలిపేసి అప్పుడు కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళరా. ఇప్పుడంటే అన్నీ గ్యాస్ వచ్చేసినాయి కానీ కట్టెల పొయ్యి మీద ఒక మూకుడెట్టుకొని దాంట్లో పల్లి నూనె తగిలించాలిరా. పల్లి నూనె తగిలిచ్చి ఇదంతా అందులో పోసుకున్న తర్వాత అడుగునైతే ఎర్రగా దోరగా కాలిపోవాలి. రెండో పక్క అయితే లైట్గా కాలినా సరిపోద్దిరా. ఇది గనక అన్నం పెట్టుకొని అందులో ఆవకాయ పచ్చడి వేసుకొని అందులో కనుక ఇది నంజుకు తిన్నాం అనుకోరా, అబ్బా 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 అబ్బా, అమృతం అమాంతం నోట్లోకి వచ్చినట్టు ఉంటుందిరా అబ్బాయి. ఏమైనా మా రోజులే వేర్రా బాబాయ్.